కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు. యెహోవా శరణుజొచ్చి యున్నాను, పక్షివలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు
యెహోవా శరణుజొచ్చి యున్నాను. పక్షివలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా?
నాతో చెప్పుట ఎలా? దుష్టులు విల్లెక్కు పెట్టియున్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు.
దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు. చీకటిలో యథార్థ హృదయముల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు.
పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు?
పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చెయ్యగలరు?
యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా సింహాసనము ఆకాశమందు ఉన్నది.
యెహోవా సింహాసనమును ఆకాశమందు ఉన్నది.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించు చున్నాడు.
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించు చున్నాడు.
ఆమేన్.
ఆమేన్.